ఈ వీడియోలో ఈరోజు మీకు సూత్రనేతి వలన కలిగే ప్రయోజనాలను తెలియజేస్తున్నాను. సూత్రనేతి అనేది యోగా విద్యలో ఉన్నటువంటి 6 షట్కర్మలలో ఒకటి. సూత్రనేతి క్రమం తప్పకుండా సాధన చేయడం ద్వారా శ్వాసకోశ సంబంధిత సమస్యలు నివారణ అవుతాయి. సైనటిస్ మరియు మైగ్రేన్ సమస్యలు క్రమంగా తగ్గుముఖం పడతాయి. ఇది మీలోని రోగ నిరోధక శక్తిని మెరుగుపరచడమే కాకుండా జీర్ణక్రియకు సహాయపడుతుంది. థైరాయిడ్ యొక్క పనితీరును ఇది మెరుగుపరుస్తుంది. అంతేకాకుండా తలనొప్పి మరియు తలబరువును తగ్గించి ఏకాగ్రతను పెంచుతుంది. అలాగే శరీరంలోని విష వ్యర్థాలను తొలగించడంలో ఇది సహాయపడుతుంది. ఈ క్రియను కేవలం అనుభవజ్ఞులైన గురువుల సమక్షంలో మాత్రమే సాధన చేయాలి. నిత్యం యోగ సాధన చేయండి. సంపూర్ణ ఆయురారోగ్యాలతో ఆనందంగా జీవించండి.
కరెక్ట్ ఉందా? This is our.
అమ్మా.